నవభారత్ స్వచ్ఛతా కార్యక్రమంలో భాగంగా కుత్బుల్లాపూర్ సీనియర్ సిటిజన్ ఆఫీస్ వద్దకు కుత్బుల్లాపూర్ జిహెచ్ఎంసి రిసోర్స్ పర్సన్స్ వచ్చారు. 15 సంవత్సరాలు నిండిన వయోజనులకు అక్షరాస్యత కల్పించడానికి ప్రభుత్వం ఈ ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. వారు అక్షర వికాసం, ఇతర బోధనా సామాగ్రిని పోర్టల్లోని అందుబాటులో ఉంచారన్నారు. ప్రాథమిక విద్య వలనే మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు, వృత్తి నైపుణ్యాలు అభివృద్ధి చెందుతాయన్నారు. కుత్బుల్లాపూర్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పెద్ది మల్లేశం, ఉపాధ్యక్షులు నాగేష్ నరహరి గౌడ్, కోశాధికారి Muraligoud, executive president Gopalakrishna Arya, Bhikshapathi Goud, Veerareddy, super TV chief editor Manur Muralidhar Rao, Gaddam Narasingarao, Venkatrao, Mutyalu Mallesh, Krishna, Yadagiri, Durgaiah, Satyanarayana Reddy, Shankar, Yadagiri తదితరులు పాల్గొన్నారు.
కానీ రేషన్ కార్డు కానీ తీసుకొని ఇక్కడికి వస్తే వాళ్ళది మేము ఆన్లైన్ చేస్తాము. ప్లస్ మేము రాసుకొని నైట్ పూట బడులు స్టార్ట్ అయినప్పుడు చెప్తారనమాట. దానికి మీ సహాయ సహకారాలు మాకు కావాలి.
వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా ఉంది వాళ్ళకి.
స్కూల్ ఎక్కడ?
ఇన్సూరెన్స్ కూడా ఉంది వాళ్ళకి.
ఎందుకంటే స్కూల్ ఎక్కడ కట్టించింది గవర్నమెంట్?
చెప్పు, చెప్పాలి.
మీరు చెప్పు.
అట్లా చదువు నేర్పించిన వాళ్ళకి అమౌంట్ పడుతుంది. ప్లస్ నేర్చుకున్న వాళ్ళకి కూడా ఇన్సూరెన్స్ ప్లస్ అమౌంట్ కూడా పడుతుంది అకౌంట్ లో.
నిజమే తల్లి, మరి స్కూల్ ఎక్కడ?
హైయర్ ఎడ్యుకేషన్స్ కి కానీ లేకపోతే ఇప్పుడు సీనియర్స్ ఉన్నారనుకో,
అది ఇంకా చెప్పలేదు, చెప్తారు.
అంటే ఇప్పుడు ఎందుకంటే ఇన్సూరెన్స్ అంటే జనాలు వ్యక్తికి అదే మెల్లగా మెల్లగా
సీనియర్స్ కి ఏమైనా ఉపయోగపడడానికి అమౌంట్. వ్యక్తికే.
అది చేస్తారు కదా.
సత్యమా మెల్లగా.
చదువు.
మేము ఎన్నోసార్లు చేసినాము, అది ప్రాబ్లం, అది ప్రాబ్లం.
అది చదువుకున్న వాళ్ళకు సాయంత్రం పూట వాళ్ళు వచ్చి చదువు చెప్తారు.
పెద్దయ్య రాము.